తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆదివారం ఎంతో వైభవంగా దశాబ్ది ఉత్సవాలు జరుపుకున్న నేపథ్యంలో జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి నియోజకవర్గంలో జరిగిన దశాబ్ది వేడుకల్లో పాల్గొనకపోవడం, అలాగే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగరవేయకపోవడంతో నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. కడియం ఎమ్మెల్యేగా ఎన్నికై 6 మాసాలు గడుస్తున్నా ఇంతవరకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అడుగు కూడా పెట్టలేదని, గణతంత్ర దినోత్సవ వేడుకలు సైతం క్యాంపు ఆఫీసులో నిర్వహించలేదని, క్యాంపు కార్యాలయం మొత్తం చెత్తా చెదారంతో నిండిపోతుందని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తూ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. అయితే విషయం ఏంటంటే, ఇంతకీ ఆ కార్యాలయాన్ని ఎందుకు తెరవడం లేదు? వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయా? లేక కడియం తన రాజకీయ శత్రువు తాటికొండ రాజయ్య ఉన్న దాంట్లో ఉండడం ఇష్టం లేదా? లేదా ఆ కార్యాలయాన్ని మరేదైనా ప్రభుత్వ కార్యాలయంగా వాడుకుంటారా? అసలు కారణం ఏ ఉండవచ్చు అనే సందేహాలు ప్రజల్లో వెలువడుతున్నాయి.